నాకు ఇక్కడ ఏం రావట్లే, అమరు దా బ్లెస్సింగ్స్ తీసుకుందాం అంటేనే వెళ్ళాను బ్లెస్సింగ్స్కి.
<laughs> ఓకే.
అన్నీ అమర్ లీడ్ చేసిందే అక్కడ. నేను అమర్
అమర్ కూడా అంటే ఎప్పుడైనా ఏదైనా జరిగితే ఆ సిచ్యువేషన్ అక్కడ అరిచినా కానీ తర్వాత అది మైండ్లో పెట్టుకోకుండా మర్చిపోతాడు.
మైండ్లో పెట్టు. సో అక్కడ నేను వెళ్ళినప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ అయితే నన్ను అమర్ లీడ్ చేశాడు అంతే.
ఓకే.
అక్కడ ఏం జరిగినా అదంతా అమర్, నేను అమర్ పక్కన ఉన్నాను, అమర్తో ఉన్నాను. అంటే ఆ ఒక మూమెంట్ని ఎంజాయ్ చేశానే తప్ప నాకు ఇంకేం తెలీదు.
ఇప్పటి వరకు నార్మల్గా మాట్లాడిన తేజు అమర్ గురించి చెప్పగానే ఐస్లో ఒక హ్యాపీ టీయర్స్ కనిపిస్తున్నాయి, ఎక్కువ బ్లష్ అవుతుంది ఫేస్. కానీ బాగా మిస్ అవుతున్నట్టున్నారు కదా కదా మ్యారేజ్ అయిన తర్వాత అది ఇన్ని రోజులు ఫస్ట్ టైమా ఇలా?
చాలా. అవును, First time.
ఓకే. So Amar ఉన్నప్పుడు, అమర్ కొంచెం దూరంగా ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉండింది?
అంటే ఇప్పుడు షూటింగ్స్ టైంలో కూడా నేను కొన్నిసార్లు చెన్నైలో ఉన్నప్పుడు వన్ వన్ వీక్ ఒక్కొక్కసారి మనం దూరంగానే ఉంటాం, కానీ ఒక ఫోన్ కాల్ అనేది అయితే ఉంటుంది డెఫినెట్గా.
అవును.
వీడియో కాల్స్ కానీ ఫోన్ కానీ, అంటే అప్పటికప్పుడు ఫోన్లో కానీ ఏదో మాట్లాడుకుంటూనే ఉంటాము. కానీ ఇప్పుడు ఏదైనా నేను లో ఫీల్ అయినా లేకపోతే ఏదైనా ఉన్నా చెప్పుకోవాలన్నా పర్సన్ లేదు డెఫినెట్గా. అది కొంచెం చాలా మిస్ అవుతుంటుంది. అంటే ఇప్పుడు కూడా బయటకు వచ్చిన తర్వాత ఇన్ని మాట్లాడాలి అని ఉంటుంది, కానీ నాకు తెలిసినంత వరకు అన్నీ మర్చిపోతానేమో.
మాటలు రావు.
<laughs> తర్వాత తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తుందేమో కానీ రావు.
<laughs>
నేను అలాగే అనుకున్నాను, అమర్కి ఇన్ని మాట్లాడాలి, ఇన్ని చెప్పాలి, ఇన్ని అడగాలని వెళ్ళాను లోపలికి. ఏం మాట్లాడలే, ఏం అడగలే, కొద్దిగానే చెప్పా, ఎక్కువ ఏం చెప్పలే. కొద్దిగానే చెప్పేసి బాగా ఆడుతున్నావు ఇలాగే ఆడు, ఇవే చెప్పొచ్చా, స్ట్రాంగ్గా ఉండు, ఇలాగే చెప్పొచ్చాను అంతే.
అంటే ఎక్కువ లవ్ చూపించినట్టు కనిపించింది, బట్ ఆ లవ్ ఎక్కువ అవడం వల్ల ఏం మాటలు రాలేదేమో మేబీ.
అంతే అంతే. <laughs> అండ్ బేసికల్గా అమర్ కూడా బయట ఏం జరుగుతుంది అంటే, బయట in the sense not in terms of Bigg Boss, phone తీసుకున్నావా, నా కార్ ఎలా ఉంది, నీ షూటింగ్ ఎలా జరుగుతుంది, నువ్వు చెన్నైదే ఉందా ఇంకా, ఇవే మాటలు ఇన్ రిటర్న్ అనమాట. సో అలా.
ఒక ప్రపంచంలో నుంచి ఇంకొక ప్రపంచంలోకి వెళ్ళిన ఫీల్.
అండ్ యా, అమర్కి కూడా అప్పుడు ఏమైందంటే ఆల్ ఆఫ్ అ సడన్ నేను అన్ని రోజుల తర్వాత కలిశాను కదా, even he is very excited to share.
Okay.
అంటే నాకు అది చెప్పుకోవాలి ఇది చెప్పుకోవాలని is very excited. And Amar చెప్పుకో, విను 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 అని చెప్పి కొన్ని కొన్నిసార్లు అమర్ చెప్పుకోవాల్సిందని నా దగ్గర చెప్పుకుంటున్నారు.
ఓకే.
సో అలా జరిగిందనమాట.
సో శివాజీ కెప్టెన్ అయినప్పుడు ప్రశాంత్ అండ్ యావర్ని డెప్యూటీస్గా పెట్టుకున్నాడు. మరి అమర్ శోభాని అలానే ప్రియాంకని పెట్టుకుంటే తప్పేంటి? అంటే అమర్ కెప్టెన్ అవ్వకూడదు అనే వాంటెడ్లీ శివాజీ గారు అలా చేశారనుకోవచ్చా?
నాకైతే అలాగే అనిపించింది. అంటే కెప్టెన్ అవ్వకూడదని చెప్పి ఆ రీజన్ చెప్పారేమో అనే నాకు ఫీల్ అయ్యింది. ఎందుకంటే ఇప్పుడు ఒక్క మాట అమర్ ముందు నువ్వు వాళ్ళని డెప్యూటీస్గా తీసుకుంటే నేను నీకు సపోర్ట్ చేయను రా అని ఒక్క మాట అని ఉంటే, అమర్కి అక్కడ ఎలా ఉందంటే నేను కెప్టెన్ అవ్వాలని ఉందే తప్ప వాళ్ళనే డెప్యూటీస్గా పెట్టుకోవాలని ఏం లేదు. ఆబ్వియస్గా నువ్వు కెప్టెన్ అవుతావా లేకపోతే వాళ్ళని డెప్యూటీస్గా పెట్టుకుంటావా అని అంటే నేను కెప్టెనే అవుతా, నాకు అవసరం లేదు డెప్యూటీస్, వేరే వాళ్ళని కావాలంటే పెట్టుకుంటా అనే స్టేజ్లోనే ఉన్నాడు.
అవును.
ఎందుకంటే లాస్ట్ కెప్టెన్ కదా, సో లాస్ట్ అవ్వాలని అంత చాలా ఆశపడి ఉంటే డెఫినెట్గా చెప్తే డెప్యూటీస్ని మార్చుకునేవాడేమో, ఆ ఒక్క రీజన్ పెట్టుకొని అవ్వనివ్వలేదేమో అని నాకు ఫీల్ అయింది. చాలా బాధపడ్డాం కూడా ఆ టైంలో.
సో కెప్టెన్సీ గురించి అమర్ డే వన్ నుంచి ఫీల్ అవుతూనే ఉన్నాడు. కెప్టెన్సీ రాలేదు, ఫ్యామిలీ కోసము, వైఫ్ కోసం కెప్టెన్ కావాలి అని. సో అమర్ ఏడ్చింది కూడా ఆడియన్స్ ఎలా తీసుకున్నారంటే ఇదంతా యాక్టింగ్, ఏదో సింపతి కోసం, గేమ్ చేంజ్ కోసం ఇలా చేస్తున్నాడు అని. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఏడ్చి సింపతి గ్రాప్ చేసుకోవాలంటే స్టార్టింగ్ నుంచే చేయొచ్చు, ఎండ్లోనే చేయాలని ఏం లేదు. అంటే సరే ఈ వీక్ లేకపోతే ఏంది, నెక్స్ట్ వీక్ ట్రై చేద్దాం, ఈ వీక్ అవ్వకపోతే ఏంటి ఇంకో వీక్ ట్రై చేద్దాం అనే ఒక దీంతోనే ప్రతి వీక్ సరే నెక్స్ట్ వీక్ మంచిగా చేద్దాం, నెక్స్ట్ వీక్ మంచిగా చేద్దాం అంటే ఆడుతూనే వచ్చాడు గేమ్ని. సో ఇంకా లాస్ట్ క్యాప్టెన్సీ అన్నప్పటికీ లాస్ట్ బట్ సెకండ్ ఉన్నప్పుడు కూడా అంటే గేమ్ ఆడి అంతవరకు వెళ్ళి నన్ను మాత్రమే టార్గెట్ చేశారు కదా అని, అంటే అది కూడా అవ్వని వాళ్ళు చేస్తే ఓకే, మన వాళ్ళు అనుకున్న వాళ్ళే చేశారు కదా అని చాలా బాధపడ్డాడు. బయట కూడా అంతే కదా అమర్కి, మన వాళ్ళు చాలా ఇది చేస్తే చాలా ఏడ్ చేస్తాడు.
అవును.
అంటే ఈ సిచ్యువేషన్ ఏదైతే నేను చూసానో బయట కూడా ఆల్రెడీ ఆ సిచ్యువేషన్స్ కొన్ని జరిగినప్పుడు నేను చూసాను, అమర్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో బాధపడడం నేను చూశాను. సో జనాలకి మేబీ అలా అనిపించవచ్చేమో, కానీ ఆ పాయింట్ ఆఫ్ టైం అంటే అన్ని వీక్స్ 12 వీక్స్ నుంచి ఉన్న బాధ అంతా, అంటే ఆడట్లేదు, ఎన్ని మాటలు పడ్డాడు, ఎన్ని మాటలు పడి పైకొచ్చాడు.
అవును.
సో ఆ టైంలో కూడా అన్ని మాటలు పడి అంటే ఏం ఆడట్లేదురా నువ్వు అలాంటి మాటలు విన్నప్పుడు ప్రూవ్ చేసుకోవాలని ఉంటుంది.
అవును.
నేను లాస్ట్ వరకు వచ్చి లాస్ట్లో మన వాళ్ళ వల్ల పోయింది అంటే నన్నే టార్గెట్ చేసి పోయిందనే ఒక బాధ ఉంటుంది కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ డిఫెండ్ చేసుకోలేదన్నారు, నాకు ఎక్కడా కనిపించలేదు డిఫెండ్ చేసుకోలేదని చెప్పి. డిఫెండ్ చేసుకుంటూనే అడిగాడు, వదిలేయండి రా ప్లీజ్ టార్గెట్ చేయకండి అని చెప్పి. అలాగే వదిలేసినా అది కెప్టెన్ అప్పుడే అయ్యేవాడు, అది పోయింది.
అవును.
ఇంకా తర్వాత వచ్చి ఇంకా లాస్ట్ క్యాప్టెన్ ఉంది అని అన్నప్పుడు ఉంటుంది కదా ఎట్లాగైనా లాస్ట్ క్యాప్టెన్ అయిపోవాలని చెప్పి.
అవ్వాలి అని ఉంటుంది.
లాస్ట్లో ఇంకా నేను అవుతానేమో అనే కళాగన్ని అందరూ సపోర్ట్ చేస్తారని అనుకున్నాడు కదా, నమ్మాడు కదా అందరినీ. లాస్ట్లో మళ్ళీ ఇంకా అవ్వనివ్వట్లేదనే ఒక బాధ ఎవరికైనా వస్తుంది. అంటే మళ్ళీ ఇంకా ఆడి ఇంకోసారి క్యాప్టెన్ అవ్వడానికి ఛాన్స్ లేదు, అక్కడ బాధ వస్తుంది, బాధ కలుగుతుంది.
ఛాన్స్ లేదు.
సో అలాంటప్పుడు ఎవరికైనా ఎమోషనల్ అవుతారు. సో అదే జరిగింది. అండ్ సింపతి గెయిన్ చేసుకోవాలని అయితే అది అమర్ చేయలేదు.
కాదు.
అండ్ ఇంకొకటి ఏంటంటే అమర్లో ప్లస్ పాయింట్, ఇప్పుడు అలా ఏడ్చినా సరే కొంచెం బాధపడతాడు, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ అలాగే నవ్వుకుంటూ ఉంటాడు అమర్.
అవును.
మళ్ళీ అదే నవ్వు, ఎంత బాధలో ఉన్నా అదే నవ్వు, మళ్ళీ నెక్స్ట్ డే అలాగే ఉంటుంది, మళ్ళీ అదేం పెట్టుకోడు. కానీ ఆ మూమెంట్ ఆఫ్ టైంలో లోపల పెట్టుకున్న బాధ అంతా ఒక్కసారికి బయటకు వస్తుంది కదా, అదే జరిగింది అంతే.
It's hurting. ఓకే. కొన్ని టాస్కుల్లో అమర్ అంతగా ఆడలేకపోయాడు అనేది చాలామంది ఒక క్వశ్చన్ మార్క్ లాగా బయట ఆడియన్స్కి కన్వే చేసేలా చెప్పారు. అంటే గేమ్ ఎందుకు ఆడట్లేదు, అమర్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే నిజంగా bigg boss హౌస్లోకి వెళ్ళాలి అనే ఆత్రం ఉంది తప్ప టాస్కులు ఆడి చూపించాలి అనే ఇంట్రెస్ట్ అమర్కి లేదు అని చాలామంది కూడా మాట్లాడారు. అసలు అమర్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఎందుకు కొన్ని కొన్ని టాస్కుల్లో ఆడలేకపోయాడు?
అది టాస్క్ వచ్చేంతవరకు అక్కడ కొన్ని కొన్నిసార్లు మేము చెప్పలేము, ఎంత స్ట్రాంగ్ ఉన్నా ఒక్కొక్కసారి ఫస్ట్లోనే పోతుంది, లేకపోతే ఒక్కొక్కసారి ఎండ్ వరకు వచ్చి పోతుంది. అది మనము టాస్క్ అండ్ అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి.
పోతుంది.
ఎందుకంటే మేము కూడా ఇప్పుడు ఏదైనా జస్ట్ ఫన్ టాస్క్ లాగా మనకి ఏదైనా షోస్లో పెట్టినప్పుడు కూడా మనం ఆడుతున్నా సరే అలా ఉంటుంది. సో టాస్క్ గురించి మనం చెప్పలేము, ఏ సిచ్యువేషన్లో ఎలా అయినా అవ్వచ్చు. పెద్దగా కండలు ఉండి మంచిగా ఆడేవాళ్ళు కూడా ఒక్కొక్కసారి స్టార్టింగ్ సెకండ్ థర్డ్లోనే ఓడిపోయేది కూడా కొన్ని ఉన్నాయి. సో అది డిపెండ్స్ అంతే. కానీ హెల్త్ గురించి వస్తే డెఫినెట్గా అమర్కి ఇంతకు వెళ్ళే ముందే కూడా విపరీతమైన బ్యాక్ పెయిన్ ఉంది. ఇంతకు ముందు ఒకసారి మనం నీతోనే డాన్స్ కోసం ఒక ఇంటర్వ్యూ, అంటే బిగ్ బాస్కి వెళ్ళే ముందు ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఒక దాంట్లో మనం మెన్షన్ చేశాము. కానీ ఎందుకంటే వాళ్ళు కూడా అడిగారు కాబట్టి, డాక్టర్ కూడా ఆ రోజు మళ్ళీ ఫిజియో కోసం వచ్చారు వెళ్ళే ఒక రోజు ముందు కూడా.
ఓకే.
సో అందుకోసమే అది టాపిక్ అప్పుడు వచ్చింది. కానీ ఒక్కటి ఏంటంటే అది పెట్టుకొని అమర్ లోపల సింపతి గెయిన్ చేయడానికి కోసమో లేకపోతే ఇంకోటి ఏదో నాకు బాగాలేదనేటట్టు ఎప్పుడు ఏది ట్రై చేయలేదు. ఎంత పెయిన్ ఉన్నా భరించాడు. నేను ఎందుకు చెప్తానంటే నీతోనే డాన్స్ ఫినాలే రోజు అసలు నిజంగా చెప్తున్నాను, 3 ఏంటి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్ వేసాము
బా డాన్స్ షో కోసమా?
షో ఓన్లీ ఫినాలే రోజు. ఓన్లీ ఫినాలే రోజు అంటే ఆ విపరీతమైన బ్యాక్ పెయిన్ వల్ల కంటిన్యూస్గా మనం 8 minutes dance చేయాలి, మొత్తం డాన్స్ ఉంది, ఇన్ని రోజులు కష్టపడింది ఈ రోజుతో పోతుంది కదా అనే దీనికి, అండ్ పెయిన్ ఉంది కదా, ఇది నమ్నెస్ అంటే ఇది చేస్తారు కదా, ఆ క్రీమ్ కూడా రాసి అంటే నమ్గా ఉండాలి అది తెలియకూడదు అని చెప్పి అవన్నీ చేశాము.
ఓకే.
అంటే రకరకాలుగా ట్రై చేశారు ఆ రోజు ఆ పెయిన్ కనిపించకూడదని. పెయిన్ కనిపించట్లేదు అనుకున్నాడు కానీ స్టార్టింగ్లో కొన్ని స్టెప్ చేసేటప్పుడే మళ్ళీ ఆ పెయిన్ వచ్చేసిందంట.
స్టార్ట్ అయింది.
అక్కడ అరిచాడు యాక్చువల్గా. నేను ఒక్క సెకండ్కి బ్లాంక్ అయ్యా. తర్వాత నాకు ఒక మాట చెప్పాడు ఇంతకు ముందే, నేను ఆగిపోయినా నువ్వు ఆగకు, నువ్వు చేయి అని చెప్పి. అది మళ్ళీ మైండ్లో పెట్టుకొని వాడు అరిచినా సరే నేను మళ్ళీ కంటిన్యూ చేసా ఆ రోజు లైవ్లో.
చేస్తున్నప్పుడే లైవ్లో ఇది?
అది టెలికాస్ట్లో ఎవరికి తెలియలేదు.
ఓకే.
ఒక ఫ్లిప్ చేస్తాడు ఫస్ట్ ఒక సాంగ్లోనే, మనకు ఒక 6 సాంగ్స్ ఉంటుంది దాంట్లో.
ఓకే. ఓకే.
ఫస్ట్ సాంగ్లోనే ఒక ఫ్రంట్ ఫ్లిప్ చేసినప్పుడు first time okay, second time చేసేటప్పుడు అమ్మా అని అరిచాడు అక్కడ. అరిస్తే నాకు ఒక్క సెకండ్కి ఇలా బ్యాక్ వేరే స్టెప్ చేస్తుంటే నన్ను ఒక్క సెకండ్కి ఇలా మైండ్ అక్కడికి పోయింది. కానీ నాకు ఒక మాట చెప్పాడు కదా ఆగకు అని చెప్పి, నేను కంటిన్యూ చేశా.
ఆగు.
బ్యాక్ పెయిన్ ఎంత ఉన్నా ఒక్క చోట పడిపోయినా సరే మళ్ళీ లేచి వచ్చి మళ్ళీ చక్కని డాన్స్ చేశాడు. అది నేను చూస్తే అంత పెయిన్ పెట్టుకొని ఎవరైనా సరే పడిపోతారు, కానీ మళ్ళీ లేచి వచ్చి ఆడారు.
అవును.
అంత పెయిన్ నేను చూశాను. కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయంటే ఆ ఫిజియోథెరపీ చేసేటప్పుడు బట్టలు ఇలా పెట్టుకొని ఎంత అరిచాడు అనేది కూడా నా దగ్గర వీడియోస్ ఉన్నాయి.
బా.
అంటే పెట్టుకుని ఎక్కడ పెట్టలేదు కానీ మనం పెట్టుకున్నాం అంతే. సో అంతవరకు పెయిన్ అనుభవించే బిగ్ బాస్ లోపలికి వెళ్ళాడు. అన్ని మెడిసిన్స్ ఇచ్చి పంపించాము. సరే అంటే లోపల చెప్పుకోలేదు కదా, నేనేమనుకున్నానంటే ఓకే it's better అనుకున్నాను. కానీ మొన్న వెళ్ళినప్పుడు చెప్తున్నాడు ఈ బ్యాక్ పెయిన్ ఇక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయింది తెలుసా, నాకు విపరీతంగా పెయిన్ ఉంది ఇప్పటికీ కూడా అని అంటున్నాడు. అదేంటో మరి చెప్పొచ్చు కదా, నువ్వు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు కదా అంటే, పర్లేదులే ఇప్పుడు అది కూడా చెప్తే దాన్ని కూడా నేనేదో అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను అంటారు, లేకపోతే ఏంటి రీజన్ ఒక రీజన్ చెప్తున్నట్టు అంటారు, అందుకే నేను ఆ మాట చెప్పట్లేదని నా దగ్గర చెప్పాడు. నేను లోపలికి వెళ్ళినప్పుడు ఏం అవ్వట్లేదు దానికి.
ఇప్పుడు లోపల ట్రీట్మెంట్ అయితే ఏం అవ్వట్లేదు దానికి.
నా క్రీమ్ అయిపోయింది, నేను క్రీమ్ ఇప్పటికీ కూడా పంపిస్తున్నాను. ఆ పెయిన్కి ఏదైతే క్రీమ్ ఉంటుందో డాక్టర్ ఇచ్చింది, వెళ్ళినప్పుడు కూడా అమ్మ అయిపోతుంది మళ్ళీ పంపించేసే అని అన్నాడు. ఇప్పటికీ కూడా ఆ పెయిన్ నైట్ టైం వేసుకునే పడుకుంటున్నాడు ఇప్పటికీ కూడా.
అంటే జనాలకి తేజు, ఇప్పుడు తేజు బయటకు వచ్చి మాట్లాడి చెప్తే ఇది తెలుస్తుంది.
అదొక్కటే కాదు, అమర్కి ఆ టైంలో మనం బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు కూడా మొత్తం కంప్లీట్ టెస్ట్ చేస్తే మజిల్ గ్రోత్ అనేది కూడా ఇప్పటికీ ప్రస్తుతానికి ఆగింది, అంటే అంత లేదు. ఫుల్ విటమిన్స్ అన్నీ మొత్తం లోలో ఉంది, అంటే ఎక్కువ లేదు మొత్తం ఫుల్.
ఓకే.
అంటే నాకు కూడా అప్పుడు లేదు, అప్పటికే మనము విటమిన్ టాబ్లెట్స్ మెడిసిన్స్ తీసుకుంటూనే ఉన్నాము, మల్టీవిటమిన్ టాబ్లెట్స్. నాకు కూడా అప్పుడు లో బీపీ అయిపోయింది.
ఎందుకు ఫుడ్ సరిగ్గా తినడా?
అండ్ ఫుడ్ సరిగ్గా తినడం అని కాదు, తీసుకున్న ఇంటేక్ మేబీ మనం చేసే పనులకి, అంటే అప్పుడు ఎక్కువ కదా డాన్స్ది, అప్పుడు నాకే లో బీపీ వచ్చింది, నాకు ఇప్పటికీ కూడా ఉంది.
అవును.
ఇంకా నేను ఇంకా మెడికేషన్ ఇంకా ఏం ప్రాపర్గా తీసుకోవట్లేదు, ఇవే సరిపోతుందని.
ఓకే. ఓకే.
అమర్కి కూడా సేమ్ సిచ్యుయేషన్. రీసెంట్గా అన్నారు కదా ఐవీలు తీసుకుంటున్నాడు అంటే అన్ని చూపించుకోకుండా అని చెప్పి.
నాగార్జున గారు.
యాక్చువల్గా నాకు అంటే ఎవరో ఇన్స్టాగ్రామ్లో చూస్తేనే నాకు ప్రాపర్గా నాకు ఇన్ఫర్మేషన్ రాలేదు లోపల నుంచి. లేదు లేదు నార్మల్ ఇప్పుడు బాగున్నారు బాగున్నారు అని. కానీ ఐవీ ఇచ్చింది నాకు తెలీదు. నేను వీకెండ్ ఎపిసోడ్లో చూసిన తర్వాతే నాకు డేకి 2 ఐవీలు ఇస్తున్నారని తెలిసింది. తర్వాత తెలుసుకుంటేనే లో బీపీ అయింది, ఫీవర్ ప్లస్ అన్ని హెల్త్ బాగాలేదనే విషయం నాకు అప్పటికే తెలిసింది. సో ఉంది కానీ చూపించుకోవట్లేదు. ఎంటర్టైన్ చేయాలి, గేమ్ ఆడాలి, అదే ఉంది. అంటే ఒక రీజన్ వల్ల ఇలా ఏదో రీజన్ చెప్పుకుంటాడు అనేది ఎవరు చెప్పకూడదు, పాయింట్అవుట్ చేయకూడదు. అది మైండ్లో పెట్టుకొని ఎంతున్నా ఏది చెప్పుకోకుండా is doing it అంతే. దాన్ని కూడా కొంతమంది అంటారు సింపతి అది, అంటే రకరకాలుగా అంటారు, మనం ఇంకేం చేయలేము.
అవును. అంటే జనాలు ఎంత ఈజీగా ఒక కమెంట్ పెట్టేస్తారు, ఒక మాట మాట్లాడేస్తారు. వాళ్ళకి ఇవన్నీ ఏం తెలియదు కదా, అంటే లోపల ఎంత సఫర్ అవుతున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది.
నేను ఎందుకు మల్టీ విటమిన్స్ గురించి అంటే మజిల్ గ్రోత్ లేదు ఎందుకు చెప్పానంటే, డాక్టర్కి ఫస్ట్ నా దగ్గర చెప్పుకోలేదు ఇన్ని మెడికేషన్స్ తీసుకుంటున్నా ఎందుకని నాకు అది తెలియలేదు.
చూడండి పిచ్చి పిచ్చిగా
తర్వాత డాక్టర్ అంటే కనుక్కుంటే తెలిసింది. ఏం దీని గురించి ఏంటి డాక్టర్ ప్రాబ్లము అంటే, ఓకే కదా బెటర్ అవుతాడంటే మెడికేషన్ ప్రాపర్గా తీసుకోవాలి, మళ్ళీ కొంచెం విటమిన్స్ అంతా ఒక నార్మల్ దీనికి వస్తేనే ఓకే అమ్మా అని అన్నారు. సరే దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా అని అంటే, అమ్మా ఏమైనా దెబ్బ పడింది అనుకో కొంచెం గట్టిగా డైరెక్ట్ ఫ్రాక్చర్ అమ్మా అన్నారు.
బా.
డైరెక్ట్ ఫ్రాక్చరే అన్నారు.
కానీ ఇంత రిస్క్ స్టెప్ తీసుకున్నారు.
అది అని అంటే నాకు అప్పుడు భయం వేసింది, అంటే మళ్ళీ అది డైరెక్ట్ ఫ్రాక్చర్ అవుతుంది అంటే మజల్ అంత స్ట్రాంగ్ లేదని చెప్పారు కదా. నాకు అందుకే బిగ్ బాస్కి వెళ్ళే ముందు నాకు భయం వేసింది, అంటే టాస్క్లో కానీ ఏదైనా. సో నేనేం చెప్పా పంపించానంటే, నువ్వు ఎక్కువ టాస్క్ టాస్క్ అని చెప్పి ఓ అని ఆడేయకు, ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్, ఏదైనా అయిపోతే తర్వాత ఎవరు అడుగుతారు వచ్చి, వద్దు అని చెప్పి నేను పంపించా.
హ్మ్. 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 ఓకే.
అంటే హెల్త్ ఇంపార్టెంట్, గేమ్ కాదు అనే నాకు అదే నా కన్సర్న్ అది ఉంటుంది కదా.
అవును.
కానీ లోపలికి వెళ్ళిన తర్వాత టాస్క్ వల్ల గేమ్ వల్ల ఇంత మాటలు పడుతుంటే ఏందబ్బా అనుకున్నా.
అవును. హ్మ్.
కానీ అది కూడా లెక్కించకుండా అది కూడా చెప్పకుండా తర్వాత ఇంప్రూవ్ అవుతూ వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
అరే ఓకే జాగ్రత్తగా ఉంటే చాలానే ఉంది అంతే. ఇంకా
ఓకే. సో అమర్ జెన్యూన్‌గా ఫిల్టర్స్ లేకుండా ఎలా అయితే ఓపెన్‌గా గేమ్‌లో బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నాడో, తేజుతో కూడా అలానే ఉంటాడా?
<laughs> చెప్పుకుంటాడు, అన్ని చెప్పుకుంటుంటాడు.
<laughs> అన్ని షర్ట్.
కొన్ని కొన్ని చెప్పుకోడు, తర్వాత తెలుస్తుంది ఎందుకు చెప్పలేదంటే నీకు చెప్పి బాధపడడం ఇష్టం లేదు అలా అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఉన్నాం కదా చాలు అని అంటుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. సో అమర్‌తో లవ్, పెళ్ళి <laughs> ఇన్ని డేస్ జర్నీ గురించి అందరికీ తెలుసు. పెళ్ళైన తర్వాత ఇన్ని డేస్‌లో అమర్ ఇచ్చిన the best moments ఏవి అంటే తేజు ఏం చెప్తుంది?
అంటే బెస్ట్ మూమెంట్ అని నేను ఒక పర్టికులర్గా చెప్పలేను.
హ్మ్.
అమ్మరు నేను మంచిగా ఉన్న డేస్ అంతా I cherish those moments అంతే.
హ్మ్. అన్నీ. ఓకే.
<laughs>
కొంచెం అమర్ విషయంలో కొంచెం టఫ్‌గా ఫీల్ అయిన సిట్యుయేషన్స్, కొంచెం బాధపడినవి అంటే బిగ్ బాస్‌కి అమర్ వెళ్ళిన తర్వాత ఏం చెప్తారా?
ఉంటాయి, అంతకు ముందు కూడా కొన్ని అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటాయి.
హ్మ్.
కానీ ఆ ప్రాసెస్ ఏంటంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం అంతే.
హ్మ్. అమర్‌కి తేజు అంటే ప్రాణం. సో బట్ తేజు అమర్‌ని ఒక కిడ్ లాగా ప్యాంపర్ చేస్తూ చిన్న పిల్లోళ్ళలాగా ఎక్కువ కేర్ చేస్తుంది అనేది అందరూ చెప్తూ ఉంటారు. సో అమర్ ఎక్కువ ప్యాంపర్ చేస్తాడా, తేజు ఎక్కువ ప్యాంపర్?
నేనే. అది అమర్ని అడిగినా అమర్ కూడా అదే చెప్తాడు.
<laughs> అవునా?
<laughs> అమర్ నన్నేం ప్యాంపర్ చేయడు, నేనే చేస్తా.
ఓకే. తేజుకి ప్యాంపరింగ్ కావాలంటే ఎవరు చేస్తారు?
నాకెవరు చేయరు, అందుకే చెప్తుంటా.
అయ్యయ్యో!
<laughs> నేను వాడిని ప్యాంపర్ చేయడంలోనే అయిపోతుంది.
ఓకే. సో అమర్ని ప్యాంపర్ చేస్తూ అమర్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత మిగతావన్నీ అలా సెట్ చేసుకుంటూ వచ్చేసరికి తేజు ఇలా ఉండాల్సిన తేజు పాపం ఇలా. <laughs> అంతేనా? Very nice. So Amar గురించి పర్టికులర్గా ఏదైనా చెప్పాలి అనుకుంటే అసలు తేజు ఏం చెప్తారు?
నేను ఒక్కటే అన్నాను అమర్కి ఇంతకు ముందు కూడా వెళ్ళే ముందు, నువ్వు నీలా ఉంటే జనాలకి నచ్చుతుంది అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అమర్ అమర్లానే ఉన్నాడు కదా, సో స్టార్టింగ్ కొంచెం అర్థం కాకపోయినా అమర్ అమర్లాగే చాలామంది జనాలకి నచ్చారు.
హ్మ్.
సో అలాగే ఉండాలి. అండ్ బయటకు వచ్చిన తర్వాత కొన్ని చెప్తారు. అంటే ఎక్కువ నమ్మడం కూడా, ఎక్కువ అతి మంచితనం కూడా సెల్ఫ్ లైఫ్కి కొంచెం ఒక్కొక్కసారి ప్రాబ్లం అవుతుంది.
<laughs> మంచిది కాదు. హ్మ్. ప్రాబ్లం. హ్మ్.
సో అదొక్కటే నేను అందుకే చాలా వరకు కేర్ తీసుకుంటూ ఉంటా ఆ విషయంలో. కొన్ని కొన్నిసార్లు గట్టిగా అయినా చెప్తా, నా విషయంలో నాకు అమర్కి గొడవ వచ్చినా మళ్ళీ సెట్ అయిపోతుంది, అది పర్లేదు, కానీ నేను గట్టిగా చెప్తా, ఎందుకంటే మళ్ళీ అది రిపీట్ అవ్వకూడదని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో బయట వాళ్ళకి అమర్ ఎలా ఉన్నా అనవసరం, కానీ నాకు అమర్ ఎలా అదే కదా కావాలి, సో ఇంపార్టెంట్ కాబట్టి.
ఇంపార్టెంట్. ఎస్.
అండ్ ఇకపై అయినా bigg boss నుంచి బయటకు వచ్చిన తర్వాత అయినా ఇది ఒక పెద్ద లెసన్లా తీసుకోవాలి అమర్, లైఫ్ లెసన్లా తీసుకొని అతి మంచితనం కాకుండా, మంచితనం ఉండాలి డెఫినెట్గా, అది చెప్పినా సరే మారదు అమర్కి, అలాగే ఉంటాడు. ఇప్పటికీ నేను చెప్తున్నాను కదా, నేను ఇంత అనుకుంటున్నాను లైఫ్ లెసన్ అర్థం చేసుకోవాలి అండ్ వచ్చిన తర్వాత ఇన్ని చూపించి నువ్వు మారు అని చెప్పినా మారడు డెఫినెట్గా.
చేసుకోవాలి అని.
ఆ మంచితనం అనేది పోదు, అది ఇన్బిల్ట్గా వచ్చేసింది కాబట్టి కనీసం అట్లీస్ట్ అందరినీ గుడ్డిగా నమ్మడం ఆపేసి కొంచెం సెల్ఫ్ లైఫ్ నేనే అంటే అది కొంచెం పెంచుకొని ఉంటే లైఫ్లో అమర్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడు.
అవును. అవును.
ఏదైనా చిన్న బాధ కలుగుతుందంటే ఇప్పుడు ఎంత బాధపడిన లోపల మన వాళ్ళు అనుకున్నాడు కాబట్టి దానివల్లే బాధపడతాడు. అలాంటిది ఇంకోసారి జరగకూడదని నేను అనుకుంటున్నాను. ఇదే చెప్తాను బయటికి వచ్చిన తర్వాత. I wish అంత, అదొక్కటే అంతే.
ఓకే. సో తేజు కొన్ని కొన్ని చెప్పకపోయినా తేజుని ఎవరెవరు ఎంత ఇబ్బంది పెట్టారు, తేజు ఎంత సఫర్ అయింది అనేది నాకు కొన్ని తెలుసు. పర్సనల్గా నేను మెన్షన్ చేయను. బట్ అవన్నీ దాటుకుని స్టిల్ ఒకటే స్ట్రాంగ్ ఫీలింగ్తో సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. As a single child, single parent, అంటే ఫీమేల్స్ అంటే అందరికీ ఉంటుంది, వీళ్ళు ఏంట్రా గ్లామర్ ఫీల్డ్లో ఉన్నారు, హ్యాపీగా ఉంటారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వీడియోస్ పెట్టుకుంటున్నారు అనేది ఆడియన్స్కి కనిపిస్తుంది తప్ప ఇన్సైడ్ మనం ఏం ఫీల్ అవుతున్నాం, మనల్ని ఎంతోమంది సఫర్ చేస్తారు, ఇబ్బంది పెడతారు, అవన్నీ చెప్పుకోలేము. సో అలా తేజ ఇవన్నీ దాటుకుని రావడానికి ఎంత ధైర్యం ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది?
మేబీ నేను ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి రీజన్ మా మమ్మీ ఉండొచ్చు. మా మమ్మీ కూడా అలాగే ఇండిపెండెంట్ ఉమెన్గానే ఉన్నారు, అంత స్ట్రాంగ్గా ఉన్నారు. సో నన్ను పెంచడం కూడా అలాగే ఒక ఇండిపెండెంట్ ఉమెన్గానే నన్ను పెంచారు. సో ఎప్పటికైనా నేను ఇండిపెండెంట్ ఉమెన్గా ఉంటాను and I feel proud for that also. So అందుకే అలా ఉన్నప్పుడు అంత ధైర్యంగా పెంచారు కదా, ఏ సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసేది మేబీ మా మమ్మీ నుంచి నేను నేర్చుకున్నాను అనుకుంటాను.
okay.
కానీ నాకు ఇంత పేషెన్స్ ఉంది అని కూడా మా మమ్మీకి ఈ మధ్యకాలంలోనే ఏంది ఇంత పేషెన్స్ పాపం నా కూతురికి అని చెప్పి మా మమ్మీకే షాక్ అయ్యారు.
ఇప్పుడే తెలుస్తుందా?
నాకు కూడా తెలీదు ఇంత పేషెన్స్ అండ్ ఇంత స్ట్రాంగ్గా నేను ఇవన్నీ హ్యాండిల్ చేసుకుంటూ వస్తానని చెప్పి. కానీ ఎంత స్ట్రాంగ్గా హ్యాండిల్ చేసినా ఏదున్నా నేను ఒక మనిషినే కాబట్టి ఒక్కొక్క టైంలో డెఫినెట్గా నేను లో ఫీల్ అవుతాను, బస్ట్ అవుట్ అవుతాను, అవన్నీ జరిగినాయి డెఫినెట్గా. సో అలాంటప్పుడు కూడా ఓకే ఆ మూమెంట్లో మళ్ళీ తర్వాత స్ట్రాంగ్గా రావడం చాలా విషయంలో జరిగింది. అండ్ ఒకటే నా వరకు అట్లా వచ్చిందని చెప్పి ఇంకొకరిని ఇది చేయడం అనేది నా దాంట్లో ఉండదు. సో కర్మ అనేది ఉంటుంది అంతే.
డెఫినెట్గా. <laughs>
పైన వాడి మీద వదిలేస్తా అంతే.
సో ఇంత సపోర్ట్ చేస్తున్న తేజుని చాలామంది అమర్ వైఫ్ ఎందుకు అమర్కి సపోర్ట్ చేయట్లేదు, ఎందుకు తేజు బయటికి రావట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎప్పుడైతే అంటే లోపలికి వెళ్ళిన తర్వాత మనకి 24/7 ఎవరు bigg boss ఫాలో అవ్వరు. ఆ చూపించే 1 అవర్ని చూసి అమర్ని చాలా ట్రోల్స్ చేశారు, చాలా మీమ్స్ కమెంట్స్ పెట్టి చాలా నెగిటివ్ చేసేస్తారు. ఎందుకురా అమర్ bigg boss హౌస్కి వెళ్ళాడు, కొంతమంది అయితే వెళ్లకుండా ఉంటేనే బాగుండేది అనే ఫీల్ క్రియేట్ చేశారు. ఇప్పుడు మొత్తం అంతా రివర్స్ అయింది కాబట్టి ఫైనల్గా అయినా అర్థం చేసుకున్నారు కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. బట్ ఎలా అనిపించింది ఆ టైంలో, ఆ పర్టికులర్ ఆ టైం సిచ్యువేషన్లో సపోర్ట్ చేయట్లేదు అన్నప్పుడు?
స్టార్టింగ్ it was ఆ సిచ్యుయేషన్స్ చాలా దారుణం. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా దారుణం. అలాంటివి నేను నా ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా, అలాంటి కమెంట్స్ కూడా నేను ఎప్పుడూ చదవలేదు.
అవును.
అట్లా ఉండేది. కొన్ని కొన్ని సార్లు వచ్చి బయట మాట్లాడాలి అని అనిపించేది. కానీ ఏ మూవ్ చేసిన అమర్ కానీ నేను ఏ మూవ్ చేసినా దాంట్లో కూడా ఒక నెగిటివే చెప్తూ నెగిటివే చేస్తుంటే, ఇప్పుడు నేను ఒక ప్రొఫెషనల్గా నేను ఒక ఆర్టిస్ట్ని, నాకు నేను వర్క్ చేస్తూనే ఉంటా, ఏదో ఒక రకంగా నేను బయట ఎక్స్పోజ్ అవుతూనే ఉంటాను నా వర్క్ విషయంలో. ఏదో ఒక ఫోటో పెట్టాల్సి వస్తుంది, ఏదైనా పెట్టినా సరే, ఏదైనా ఒకటి చేసినా సరే దానికి కూడా లోపల ఉన్నాడని చెప్పి నువ్వు రకరకాలుగా కమెంట్స్ పెట్టారు. అసలు స్టార్టింగ్లో కొన్ని తీసుకోలేకపోయాను. అరే నాకు ఒక ప్రొఫెషన్ ఉందంటే ఇప్పుడు నేను లోపల ఉన్నాడని చెప్పి నేను సైలెంట్గా ఇంట్లో కూర్చోడానికి అవుతుందా బాధపడుతూ?
అదే కదా.
లేకపోతే వాళ్ళు వచ్చేమైనా నాకు పెడతారా? నా వర్క్ నేను చేయాలి కదా.
అవును.
నా మీటర్ నేను పోయింది. కానీ ఆ టైంలో చాలా వరకు లో ఫీల్ అయ్యా డెఫినెట్గా. ఏంది అంటే బయటికి రావడానికి కూడా చాలా వరకు కష్టమైంది నాకు కూడా. నా వర్క్ ఒక్కటే నేను చేసుకొని సైలెంట్ అయిపోతున్నాను. కానీ ఎన్నో ఇప్పటికీ కూడా కాల్స్ వస్తాయి యూట్యూబ్కి, ఏదైనా ప్రమోషన్స్కి కానీ అట్లా కాల్ చేసినప్పుడు ఎన్నో నేను వదులుకున్నాను. వాళ్ళంతటా అంటే నాకు వెల్ విషెసే, మా వాళ్ళ రకరకాలుగా చెప్తారమ్మా, నువ్వు ఇట్లా ఉంటే ఎట్లా, వాళ్ళు ఏమైనా వచ్చి నీకు పెడతారా చెప్పు, ఒక 10 రూపాయలు వస్తే అది అమర్కి ఏదో దానికి యూజ్ అవుతుంది కదా, ఇప్పుడు నీకు యూజ్ అవుతుంది కదా అని అనేవాళ్ళు.
అంతే కదా.
అవునన్నా అవునన్నా అని చెప్పి అవునన్నే దాన్ని తర్వాత మళ్ళీ ఇదేదో దీనివల్ల మళ్ళీ నేను చేసేదాన్ని కాదు.
అంటే మనం ఏదైనా చెయ్యాలంటే కూడా అది కరెక్ట్ ఉన్న అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి, ఆడపిల్ల లైఫ్ not an easy, ఎంత టఫ్.
అప్పుడు చాలా వరకు ఇదైపోయింది. ఆ ఫేజ్ని క్రాస్ చేసి రావడానికి కొంచెం టైం పట్టింది. చాలా స్ట్రాంగ్గానే అప్పటికి కూడా ఉండడానికి చాలా ట్రై చేసా, కానీ ఉంటుంది కదా, అవ్వలేదు. బట్ యా కష్టమే అప్పుడు.
ఓకే. సో ట్రూ ఎలిమెంట్స్ అంటే ఇప్పుడు మనకి బాధ వస్తే బాధపడతాం, నవ్వొస్తే నవ్వుతాం. అలా అమర్కి ఏదనిపిస్తే అది చేస్తాడు bigg boss హౌస్లో. దాన్ని చాలామంది ఎందుకు సింపతి ట్యాగ్లా క్రియేట్ చేయడానికి ట్రై చేశారు? ఎందుకంటే మనకి ఏదనిపిస్తే అదే చేస్తాం కదా, అది ఎందుకు సింపతి ట్యాగ్లా ఎక్కువ వెళ్ళిపోయింది?
అంటే ఇప్పుడు జనాలు చూస్తుంటారు కదా, జెన్యున్గా అనిపిస్తుందా లేదా అని వాళ్ళకే ఫీల్ అవుతుంది. అమర్ నిజంగా ఫీల్ అయినప్పుడు ఎంతమంది ఆల్రెడీ తిట్టుకునే వాళ్ళు కూడా నిజంగా వాళ్ళకి ఫీల్ అయ్యి ఎంతోమంది, మేము ఏడవడం కాదు, బయట జనాలే ఏడ్చారు. ఎందుకు ఏడుస్తారు? ఊరికనే సింపతి కోసము ఊరికనే అలా వస్తుందా?
రాదు.
రాదు కదా. అమర్కైతే
సీరియల్ వాళ్ళే కదా, వీళ్ళకి యాక్టింగ్ ఈజీయే కదా, యాక్ట్
అస్సలు రాదు అది. ఏడుపు అనేది నువ్వు ఏడమంటే ఏడవను, అది రావాలి లోపల నుంచి ఆ బాధ అనేది జెన్యున్గా వస్తుంది.
ఎందుకంటే పర్టికులర్గా అమర్ని దగ్గరగా చూస్తాను కాబట్టి నాకు
అవతల టీమ్స్ వాళ్ళు ఏమైనా కొంచెం అంటే ఇప్పుడు ఏం లేదు, బేసికల్గా అమర్కి ఒక గ్రాఫ్ అనేది పెరుగుతుంది కదా, ఎక్కడ విన్ అయిపోతాడో అనేది కూడా కొంతమంది ఉంటది కదా, వేరే వాళ్ళ కంటెస్టెంట్స్ వాళ్ళ సైడ్ వాళ్ళు మేబీ అలా ఏదో ఇలా ఇలా లాగదామనే ఒక ప్రయత్నం అంతే.
పెరుగుతుంది. అవును. <laughs> కింద అవును. అంతే.
ఆ ప్రయత్నంలో కొంతమంది దాన్ని సింపతి అని అంటున్నారు అనొచ్చు అంతే, దాన్ని పోర్ట్రే చేయడానికి.
అవును. ఎందుకు పర్టిక్యులర్‌గా ఇది ఎందుకు క్వెషన్ అడిగాను అంటే, చాలామంది అమర్ వీడియోస్ కానివ్వండి, కొన్ని కొన్ని తెలుసో తెలియకో చేసినవి రీల్స్ పెట్టడం కానివ్వండి, ఏంటి మీ ఫ్రెండ్ ఇలా చేస్తున్నాడు, ఇది ఎక్స్‌పెక్ట్ చేయలేదు అంటే, అరే మీరు ఏం చూసారు? అంటే ఒక మనిషిని ఇంత ఈజీగా కూడా జడ్జ్ చేస్తారా? అనేది నాకే అనిపించింది. యాస్ ఎ వైఫ్‌గా అవన్నీ తీసుకోవడం అది తేజుకి ఎంత కష్టమో, తేజు చెప్పకపోయినా కూడా I can understand.
<laughs> So లాగడానికి కొంతమంది ఉంటారు, అలా అని చెప్పి అందరూ అలా ఏమనుకోరు.
హ్మ్. హ్మ్.
నేను అదొక్క దాని మీద నమ్ముతున్నాను, జెన్యున్గా చూసే ఆడియన్స్కి తెలుస్తుంది ఏంటనేది.
హ్మ్. అందరిని అంటే ఓవర్ ట్రస్ట్ చేయడము, అమర్‌కున్న అతి మంచితనం ఏంటంటే ఎవరేది చెప్పినా నమ్మేయడము, జనాల్ని ఎక్కువ ఆదరించడము, ఇలాంటివి ఎక్కువ బయట చేస్తూ ఉంటాడు. ఇప్పుడు హౌస్‌లో కూడా ఆల్మోస్ట్ అదే అయ్యింది. ఎక్కువ నమ్మడం. ఇది కొంచెం అమర్ గేమ్‌కి ఎఫెక్ట్ అయిందనే ఫీల్ ఉంటుందా మీకెప్పుడైనా?
ఉంటుంది డెఫినెట్గా. కొన్ని కొన్నిసార్లు అలా నమ్మడం వల్లే ఎన్నో ప్రాబ్లమ్స్ అయినాయని నాకు ఫీల్ అనిపించింది.
హ్మ్. హ్మ్.
కానీ అది చెప్పిన అమర్కి అది అర్థం కాదు, అంటే అమర్ నేచరే అంత.
హ్మ్. అంటే అందరిని కలుపుకొని వెళ్ళిపోయే అమర్, ఇప్పుడు అర్జున్, అమర్ బయట చాలా మంచి ఫ్రెండ్స్. ఇది పర్టిక్యులర్‌గా నాకు అడగాలని ఉంది. ఎందుకు అంటే అందరినీ కలుపుకొని వెళ్ళిపోయి వద్దు అన్నా కూడా అరే ఏంట్రా అని చెప్పి మాట్లాడుకుని వెళ్ళిపోయే నేచర్ అమర్ది. బయట అంత క్లోజ్‌గా ఉండి హౌస్‌లోకి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో మరీ తీసి పడేయడం అనేది అంత కరెక్ట్‌గా అనిపించలేదు. అండ్ అర్జున్ స్పెషల్‌గా తేజుకి కూడా బయట ఫ్రెండే కదా, అది చూసినప్పుడు ఎలా అనిపించింది అసలు?
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అంటే వెళ్ళే ముందు ఓకే నేను మాట్లాడాను, వెళ్ళే ముందు కూడా అర్జున్తో నేను మాట్లాడాను.
హ్మ్.
కానీ నేను ఒకటే నా గేమ్ పరంగా ఓకేరా చూసుకోండి అని చెప్పే నేను అర్జున్తో కూడా మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్.
గేమ్ పరంగా ఏది అక్కడ ఏ స్టెప్ తీసుకున్నా పర్లేదు, కానీ
కానీ లోపలికెళ్ళాక ఊరికే అన్న అన్న అంటా హ్మ్.
అది అక్కడి వరకు వచ్చేసరికి నాకు కూడా ఏంది అంటే ఒక గేమ్ కోసం ఇలా మాట్లాడాడా అంటే అర్జున్ సెన్స్ ఏంటి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇప్పటికీ కూడా నాకు ఎందుకు ఎందుకు అనే ఒక క్వశ్చన్ మార్కే ఉంది.
హ్మ్.
నువ్వు గేమ్ వైజ్ సెల్ఫిష్గా ఆలోచించుకో పర్లేదు, బట్ Why this kind of అంటే అది ఒకటి వస్తుంది కదా మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ కానీ లేకపోతే నీ క్యారెక్టర్ ఇదే అని చాలామంది అని అంటున్నారు.
హ్మ్. అవును.
సో ఎందుకు అంటే గేమ్ కోసం నువ్వు ఆ మాట అన్నావా లేకపోతే నిజంగా నీకు ఆ ఒపీనియన్ ఉందా? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మేబీ బయటికి వచ్చాకే ఒక క్వశ్చన్ చేయాలేమో నేను అర్జున్ని, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ గేమ్ కోసం నువ్వు సెల్ఫిష్గా ఆలోచించి ఏదైనా చేసుంటే ఓకే అని లైట్ తీసుకునేదాన్ని. బట్ అంతలా అనేసరికి నాకు బాధ వేసింది పాపం.
బాధ అనిపిస్తుంది.
అంటే ఎందుకనంటే అమర్ సైడ్ నుంచి నేను ఆలోచిస్తే నాకు బాధ కలిగింది.
అవును.
Because అంతలా వెళ్తాడు అన్న అని చెప్పి, అండ్ లోపల ఏం లేదు అర్జున్ మీద అమర్కి.
అవును.
అలాంటప్పుడు నువ్వు అవతల సైడ్ నుంచి ఆ మాటలు వచ్చేసరికి నాకు ఎందుకు అని అనిపించింది.